హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొత్తగానైతే ఉషా క్వీన్ మిషన్ అయితే కొనుక్కున్నాం కదా, దానికోసం అయితే డెమో క్లాస్ కూడా పెట్టాను కదా ఫ్రెండ్స్. డెమో క్లాస్ అయిపోయిన తర్వాత ఇదైతే డెమో తర్వాత అయిపోయిన తర్వాత ఇదైతే సెట్టింగ్ కోసం అయితే వచ్చినాడు. దీనికోసం అయితే అసలు ఇతను రాలేదు. ఎందుకంటే ఉషా హెడ్ మాకు కొంచెం ప్రాబ్లం అనిపించింది, అది ఎంతకు మూ అది ఆన్ కావట్లేదు అని మేమైతే ఒక డబ్బా పైన టోల్ ఫ్రీ నెంబర్కి అయితే ఫోన్ చేసామన్నమాట. వాళ్ళైతే ట్వంటీ ఫోర్ అవర్స్లో అయితే మీకు సర్వీస్ ఇస్తామని చెప్పారు. అతను అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో టూ డేస్ తర్వాత వన్ డే ఆఫ్టర్ తర్వాత వచ్చినాడు. అతను ఓన్లీ ఉషా హెడ్కు సర్వీస్ చేయడానికి కోసం అయితే వచ్చినాడు. ఇది చేయడానికి అయితే రాలేదు. కాకపోతే ఏంటంటే ఉషా హెడ్కి మనం మా మిషన్ అయితే మేమైతే తర్వాత సెట్ చేసుకున్నాము, అది ఆన్ అయితే అయ్యింది. దాంట్లోనైతే ఎలాంటి ప్రాబ్లం రాలేదు. నెక్స్ట్ అయితే ఇక వచ్చినాడు కదా అని ఇది చేస్తావా ఫిట్టింగ్ చేస్తావా అని అడిగినాము. అయితే చేస్తా అన్నాడు అనమాట. అంటే ఇది ఈయన దీనికోసం ఫిట్టింగ్ కోసం అయితే చేయడు, కంపెనీ తరపున అయితే చేయడు అనమాట. జస్ట్ కంపెనీ తరపున ఈయన చేసేది హెడ్ మాత్రమే. ఇది ఓన్లీ ఈయన ఎక్స్ట్రా ఛార్జ్, అంటే ఈయన బయట వర్క్ అనమాట. ఇది ఈయన పర్సనల్గా చేసుకుంటాడు. ఇది మనకు కంపెనీది కాదు కదా, ఉషా కంపెనీది కాదు కదా కిందిది స్టాండ్, ఓన్లీ హెడ్ మాత్రం ఉషా కంపెనీ, దానికోసం సర్వీస్ చేస్తాడంట. ఇదైతే ఈయన పర్సనల్గా చేసుకుంటాడు కాబట్టి ఇది ఉషాకు సంబంధం ఎలాంటి లేదనమాట. అయితే చేస్తానంటే చేస్తా అన్నాడు అనమాట. ఇప్పుడైతే ఆయన అయితే అన్ని మళ్ళీ నట్లే తిప్పి చేస్తున్నాడు. మేము చేశాము, మేము కొంచెం చేశాము, కాకపోతే అది సరిగా సెట్ కాలేదనే ఉద్దేశంతో అయితే మళ్ళీ అయితే ఫిట్టింగ్ అయితే చేయించుకుంటున్నాం అనమాట. ఇతను అంటున్నాడు మీరు ఫిట్టింగ్ చేయకపోతే టూ మినిట్స్లో కంప్లీట్ అయ్యేది, మీరు మళ్ళీ అన్నీ తీ పెట్టి కాబట్టి అవన్నీ తీసి మళ్ళీ పెట్టే వరకు టైం అయితే పడుతుంది అని చెప్తున్నాడు అనమాట. మేమైతే మేము అక్కడికి తీసుకెళ్ళి చేపించుకుందాం అనుకున్నాం, కానీ అవసరం లేదు, ఇక్కడ ఎవరైనా దొరుకుతారేమో అని ఫిట్టింగ్ చేసేటోళ్ళు అని అనుకున్నాము. ఇక బైలాక్ ఇతను కూడా సర్వీస్ కోసం వచ్చినాడు కాబట్టి ఇతను కూడా ఈ వర్క్ వచ్చడం వల్ల మాకైతే ఇదైతే ఫిట్టింగ్ అయితే ఈజీగానే అయితే అయిపోయింది అనమాట. మాకైతే చాలా మేము వేరే వర్కర్ని అయితే వెతకాల్సిన అవసరం లేదు. ఎట్లనైనా చేపిద్దాం అనుకున్నాం వేరే వాళ్ళని పెట్టే, ఇతను హెడ్ కోసం వచ్చినా కూడా ఇది పని కూడా కంప్లీట్ అయితే చేసిపోయిండు. అంత బాగానే చేసినాడు అనమాట సర్వీస్. ఈయన అంటే ఇక్కడ ఈయన ఒక్కొక్కరు ఉషా కంపెనీ తరపున ఒక్కొక్కరు ఒక ఏరియా సర్వీస్ ఇస్తారనమాట. ఈయన మా సైడ్ చేసే సర్వీస్ అనమాట. ఎప్పుడైనా ఇక్కడ ఆల్మోస్ట్ డైలీ ఇక్కడ వస్తూనే ఉండడంట. ఈయన ఈ ఏరియా మొత్తం సర్వీస్ ప్రతి కంపెనీ అంటే ఉషా కంపెనీ ఏదైనా ఇలాంటిదైనా ఏదైనా సర్వీస్ అయితే ఇస్తాడంట. ఉషా కంపెనీ ఈయనది అదే చైతన్యపూర్లోనైతే ఉషా కంపెనీ ఉంటుందంట. అతను అంటున్నాడు ఉషా కంపెనీ మొత్తం టోటల్ కొనుక్కుంటే బాగుంటుంది ఇట్లా అంటే, మేము అనుకున్నాము ఉషా కంపెనీ హెడ్ మాత్రమే ఉషా కంపెనీ, ఇది కాదు, ఇది కాదు మన షాప్ వాళ్ళదనమాట స్టాండ్ మాత్రము. అయితే చూసి కొనుక్కోవాలి ఫ్రెండ్స్ మనమైతే. రెండు మొత్తం సర్వీస్ వాళ్ళదే ఉండాలంటే ఉషా కంపెనీ వాళ్ళది, స్టాండ్ విత్ హెడ్ కూడా వాళ్ళదే ఉండాలి. అట్లయితే మొత్తం సర్వీస్ అయితే వాళ్ళు చేస్తారు. అంటే ఎవరు సర్వీసింగ్ చేసినా వీళ్ళైతే డబ్బులు అయితే అంటే సర్వీసు ఇప్పుడు స్టాండ్ వాళ్ళదైనట్టుకో ఫ్రీ సర్వీస్ అనమాట. మనకైతే వన్ ఇయర్ అట్లా ఉంటుండొచ్చు. ఇప్పుడు సర్వీస్ ఈయనది ఇది హెడ్ హెడ్ మాత్రమే అవుతుంది కాబట్టి, ఒక ఉషా కంపెనీ కాబట్టి, స్టాండ్ ఏమో బయట నుంచి తీసుకున్నాం కాబట్టి ఇదన్నైతే ఛార్జీ చేయవలసి వచ్చిందనమాట. నేను అదే అంటున్నాను అనమాట, ఇది ఉషా కంపెనీ కదా ఎందుకు తీసుకుంటారంటే చెప్తున్నా కదా అది ఓన్లీ హెడ్ మాత్రమే మాది, మేము దానికోసమే సో దానికోసమే వస్తాం సర్వీస్, ఇది మాది కాదు, ఒకవేళ మా కాడ కొన్నట్లయితే మేము సర్వీస్ ఇస్తాము అని చెప్తున్నాడు అనమాట. అంటే అందుకని మనం ఫుల్ కంపెనీదే కొనుక్కోవాలి ఏది కొనుక్కున్నాను అనమాట. మేమైతే తెలియక ఇట్లనైతే చేసినాము. అంటే సర్వీస్ ఇస్తామని చెప్పారు కానీ కొన్నాక దాకా కొన్నదాకా ఒక తీరు ఉంటే కొన్నాక ఒక తీరు ఉంటుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళకి అమ్మేటోళ్ళు ఎలా ఉంటుంది ఇక మనం తెలుసుకొని కొనుక్కోవాలి జాగ్రత్తగానైతే. మొత్తం అయితే ఒకటే కంపెనీ అయితే కొనుక్కుంటే బెటర్ అనమాట. మేము వీళ్ళదైతే చైతన్య పూలనైతే కంపెనీ ఉషా కంపెనీ అయితే ఉందంట, మనమైతే కొనుక్కోవచ్చు. అక్కడ అన్ని మిషన్స్ అయితే అవైలబుల్ ఉంటుండొచ్చు పెద్దగా. వీళ్ళు జస్ట్ వీళ్ళు ఏంటంటే సర్వీస్ మాత్రమే చేస్తారు. అయితే మిషన్ ఎంత పడుతుంది అంటే చెప్పమంటే మాకు తెలియదు, మేము జస్ట్ సర్వీస్ చేస్తాము అలాంటివి మాకు తెలియదు అని అంటుండు. ఫిట్టింగ్ అయితే చేస్తున్నాడు బాగానే. ఇవన్నీ నట్లు కొంచెము స్క్రూలు లూజ్ పెట్టినా మేము వాచర్ ఇట్లా ఉల్టా పెట్టాము, అది తీసి మళ్ళీ ఇటు సైడ్ వేస్తున్నాడు. కా అది మిషన్ అయితే బాగానే పనిచేస్తుంది ఫ్రెండ్స్. మరి ఇది ఎందుకు కొనుక్కున్నామంటే మనం పెడలతోటి కూడా కుట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో, కానీ ఎక్కువ ఆల్మోస్ట్ అయితే మోటార్ తోటే కుట్టాలి అని అని చెప్తున్నాడు ఇతను. పెడలు అందు కుట్టొద్దు అది ఖరాబ్ అవుతుంది అని చెప్తున్నాడు. ఎప్పుడైనా బై మిస్టేక్ ఇట్లా స్టా ఎట్లయినా ఇప్పుడు అది ఉన్నట్లయితే స్టాండ్ కూడా అది టేబుల్ కూడా కొనుక్కోవాలి. అందు దాని పర్పస్గానే నేను ఇట్లా టూ ఇన్ వన్గా వన్కి వస్తుందని ఇలా కొనుక్కున్నా. కాకపోతే ఇలా కాకుండా జస్ట్ మనం చిన్న మిషన్ కొనుక్కున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. దీనికంటే దీనికి ఎక్కువ ఇంకా కాస్ట్ ఎక్కువ కొనుక్కుంటే సెట్ అట్లా ఎలక్ట్రానిక్ మిషన్ కొనుక్కోవాలి హెడ్ది, అదైతే ఏడనైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇది స్టాండ్ ఉంటేనే అది సెట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే టూ ఇన్ వన్ మనం ఫీల్ కావాలి అంటే పెడలతో కాలుతో దొక్కినంటే ఫీల్ వస్తుంది అనమాట. కాకపోతే మోటార్ పెట్టి ఎక్కువ యూజ్ చేయాలి. సెట్ అయితే చేస్తున్నాడు, ఒక్కొక్క నట్ అయితే ఫిట్ చేస్తున్నాడు. ఇక ఈయన దగ్గర నట్లు అంటే నట్లు ఫిట్ గట్టిగా లేకపోతే లూజ్ అనేది ఉంటుంది కదా, అందుకని ఆల్మోస్ట్ అయితే టైట్ ఫిట్టింగ్ అయితే చేస్తున్నాడు. ఇప్పుడైతే వీలైతే సెట్ అయిపోయింది, చెక్ చేస్తున్నాడు అనమాట. ఇందాక ఊగింది కదా ఫ్రెండ్స్, ఇట్లా ఇలా మేము మేము చేసినప్పుడు అయితే ఇట్లా మూవ్ అయితే అవుతుండే. ఇప్పుడైతే స్టాండర్డ్గా చెక్ చేసుకుంటున్నాడు. ఇప్పుడైతే సెట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇప్పుడు దారం అనమాట, అంటే మనకు థ్రెడ్ వస్తుంది కదా, ఇప్పుడు థ్రెడ్ని ఎక్కించాలన్నమాట. ఇప్పుడు వీల్ పై నుంచి ఇవి ఎందుకు వచ్చినాయి అంటే ఇప్పుడు కొన్ని నాలుగు బ్లాక్ కలర్ వచ్చినాయి. ఇవి ఎందుకు వచ్చినాయి అంటే అతను కూడా తెలియదంట, మాకు కూడా తెలియదు ఎందుకు వచ్చినాయి కూడా. ఇప్పుడైతే థ్రెడ్ ఎక్కిస్తాడు అదే అనమాట, దారం ఎక్కిస్తే ఇది మనము ఇది ఇది ఎక్కియడం వల్ల ఏంటంటే మనం కాళ్ళతో తొక్కోవచ్చు అనమాట. అందుకోసమే ఇది ఎక్కిస్తున్నాడు. ఎక్స్ట్రా ఉంది కాబట్టి కట్ చేస్తున్నాడు. అది పిన్ ఉంటుంది, ఒక పిన్ను, ఆ పిన్ పెట్టి కటింగ్ ప్లేయర్ పెట్టి గట్టిగా అయితే ప్రెస్ చేసేస్తున్నాడు. ఇప్పుడు చెక్క ఉంది కదా, ఈ చెక్కకైతే ఇవి మేమే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్ ఇవైతే. నెక్స్ట్ ఈ చెక్కకు ఒక బాక్స్ వచ్చింది కదా, ఈ బాక్స్ని ఫిట్ చేయడం కోసం అయితే ఇక నట్లు ఫోర్ నా ఫోర్ ఫైవ్ నట్లు వచ్చినాయి. అయితే అవి పెట్టి ఫిట్ చేస్తున్నాడు. ఫస్ట్ అయితే మెజర్మెంట్ లెక్క చేసుకుంటున్నాడు
అంటే దాని లోపల ఎటు కొట్టాలంటే ఇప్పుడు ఈ అన్నగారు వినాయక చవితి కూడా మనం ఎక్కడ
ఫ్రెండ్స్. ఇప్పుడైతే హోల్సేల్లో నట్లు అయితే ఫిట్ చేస్తున్నాడు. ఇవి మేము అనుకున్నాం మిషన్ కావాలేమో అనుకున్నాం, అవసరం లేదు. అది ఏమంటే స్క్రూ డ్రైవర్ గట్టిది అవుతున్నట్లు వాళ్ళ దగ్గర స్టాండర్డ్ది ఉంటుంది కదా, దాంట్లో ఫిట్ చేస్తున్నాడు అనమాట. అవి అయితే ఫుల్ సెట్ అయిపోయింది. ఇది ఒక్కటే ప్రాబ్లం ఉండే, ఇక అన్నీ అయితే ఫుల్ సెట్ అయిపోయినాయి. ఇక చిన్న కొట్టేసి
మనకు చాలా
చిన్న చిన్న ఉంటాయి అన్నమాట. ఇవి చిన్న స్క్రూలు, జస్ట్ ఇట్లా కొట్టేసి అట్లా పోతే వంకర పోతుంది అనమాట. అయితే వంకర పోతే మళ్ళీ సెట్ చేసినాడు. ఇంకా స్క్రూ డ్రైవర్ మనం కొడితేనైతే ఇవన్నీ మన దగ్గర ఉండవు కాబట్టి కొంచెం ప్రాబ్లం అయ్యేది. మేము అందుకని కొంచెం రిస్క్ చేయలేదు, ఎట్లయినా బయట చేయించుకుందామని
అసలు ఉండనే మనం మిషన్
ఇంకా బాక్స్ అయితే పెట్టేసింది. ఇది చిన్న మిషన్లకు కూడా వస్తుంది కదా ఫ్రెండ్స్ ఇట్లానే.
మనం బ్యాంకులోనే మర్చిపోయినాం.
నెక్స్ట్ ఇక
ఆ విధంగా అయిపోయింది.
అటు సైడ్ టూ అయితే కంప్లీట్ చేసినాడు. ఇప్పుడు టూ సైడ్ ఇటు సైడ్ అయితే కంప్లీట్ చేసినాడు.
అలా కూడా ఆ
అట్లా మూవ్ కావాలి, మళ్ళీ మూవ్ కాకపోతే ఇబ్బంది అవుతుంది అనమాట. చెక్ చేసుకుంటాడు మూవ్ అవుతుందా మూవ్ అవుతలేదా అని.
పాసిబుల్ అది. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా వేరే ఫ్యూచర్లో మన ప్రోడక్ట్ మార్కెట్
ఇటు సైడ్ పెట్టేస్తున్నాడు అట్లయితే. ఇక ఫ్రెండ్స్ మీకైతే ఎవరైనా కొత్తగా మిషన్ కొనుక్కున్న వాళ్ళకైతే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి మంచిగా క్లియర్గా అయితే చేసి చూపించిన అనమాట ఫిట్టింగ్.
మనం కూడా మన ఫిగర్స్ కనిపిస్తుంటాయి అన్నట్టు మన
ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంటర్నేషనల్
త్రీ త్రీ అటు సైడ్ త్రీ స్క్రూస్, ఇటు సైడ్ త్రీ స్క్రూస్ పెట్టి ఫిట్టింగ్ చేయాలన్నమాట. ఇవి చిన్న చిన్న అనమాట స్క్రూలు అయితే అది నా అది ఫిట్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది
బీసీఏ చేసినట్టు ఎడిట్ చేస్తుంది.
ఫ్రెండ్స్, అయిపోయింది ఇదైతే. ఇప్పుడు చెక్కనైతే ఫ్రీగా చూడండి మూవ్ అయితే అవుతుంది. నెక్స్ట్ అయితే దీన్ని అయితే దానిపైన స్టాండ్ స్టాండ్ పైన అయితే చెక్క అయితే పెట్టేసిండు. ఇప్పుడు మనకు దారం ఎక్కిస్తున్నట్లయితే ఇది ఏంటంటే మనము కాలుతో దొక్కడానికి కోసమే ఉపయోగించుకోవాలన్నమాట ఈ థ్రెడ్. మనకైతే ఆల్మోస్ట్ మోటార్ అనే ఉంది కాబట్టి దాంతో ఉపయోగిస్తున్నాం ఎక్కువనైతే.
అట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఇది అలా సెట్ కావడం కోసం కొంచెం సెట్ చేసినాడు.
నైన్ డేస్లో అయింది. ఈ డీటెయిల్స్ ఏమైందంటే ఇప్పుడు స్టార్టింగ్ నుంచి
ఫ్రంట్ సైడ్ అయితే కంప్లీట్ అయింది చూడండి. ఇప్పుడైతే ఇక దాని మీద పెట్టి అయితే చెక్ చేస్తున్నాడు, థ్రెడ్ ఎంత ఎక్స్ట్రా ఉందా లేదా అని పెట్టి చూస్తున్నాడు.
అప్డేట్ చేయించుకున్నాను.
ఇప్పుడైతే కటింగ్ ప్లేట్ తోటి అదే స్క్రూ అది ఉంటుంది కదా పిన్ను, ఆ పిన్నుని అయితే ఫుల్ టైట్ చేసేసి ఇప్పుడు కాలుతో అయితే చెక్ చేస్తున్నాడు అనమాట, సెట్ అయిందా సెట్ కాలేదా అని.
ఎంత అయింది? నైన్ ఎయిట్.
ఇప్పుడు ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మనకు అది లేకపోతే మిషన్ మోటార్కి పెట్టుకోవాలి మనమైతే. ఓకే, సెట్ అయిపోయింది.
అదే ఇప్పుడు ఇప్పుడు మీరు ఫోన్ చేసి
ఇప్పుడు ఇంకా ఇక్కడ రెండు స్క్రూలు ఉంటాయన్నమాట, అవి ఫిట్ చేస్తున్నాడు. ఇప్పుడు స్టాండ్ మనం చెక్క పెట్టాం కదా, ఇప్పుడు గట్టిగా ఫిట్ చేస్తే ఇప్పుడు చెక్క ఇప్పటిదాకా చెక్క అనేది మూవ్ ఊకనే లేచి వస్తుంది.
ఆల్రెడీ కలెక్షన్
ఇప్పుడు రెండు ఇవి పెట్టడం వల్ల మనకైతే ఇది గట్టిగా స్టాండర్డ్ అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా ఎవరైనా మిషన్ కొనుక్కుంటే ఈ విషయం ఈ వీడియోని అయితే చూసి అయితే మీరు ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అయితే ఫిట్టింగ్ అయితే మీరు కొనుక్కున్న దగ్గరనే అయితే ఫిట్ చేసుకుని రండి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే అట్లయితే మనకైతే సేఫ్, ఎందుకంటే మనం మన ఇంటికాడ వచ్చి చేసుకోలేము కాబట్టి.